నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో మహబూబాబాద్ పార్లమెంట్ BJP అభ్యర్థి సీతారాం నాయక్ గెలుపును కాంక్షిస్తూ స్థానిక గోవింద్ సెంటర్ నుండి జగదంబ సెంటర్ వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు. ర్యాలీకి ముఖ్య అతిథిగా పొంగులేటి సుధాకర్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో తరలివచ్చి ప్రదర్శనను విజయవంతం చేశారు.
ఇల్లందు పట్టణ ప్రభారి దొంగల సత్యనారాయణ గారు, ఖమ్మం కార్పొరేటర్ గారు, ఇంతమంది సీనియర్ల పర్యవేక్షణలో
మన వాళ్ళు ఉంటారు. ఈ ప్రాంత అభివృద్ధికి, గిరిజన అభివృద్ధికి మరి ఇవాళ ఒక గిరిజన మహిళ రాష్ట్రపతి చేసిన ఘనత మరి ముర్ము గారిని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని, ఆ ఒక దళితుడిని అంతకుముందు రాష్ట్రపతి చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా చిన్న చూపు చేస్తూ అటు ఎస్టీల, అటు గిరిజనుల్ని, అటు దళితుల్ని, బలహీన వర్గాల్ని కూడా ఏ కేవలం ఓటు బ్యాంకు పాలిటిక్స్ చేస్తారు తప్పితే వాళ్ళని ఎక్కడా కూడా అభివృద్ధి పదం వైపు చేయాలి. ఒక బలహీన వర్గాల నుంచి వచ్చిన వ్యక్తి మరి నరేంద్ర మోడీ గారి తల్లి 4 ఇళ్లలో పనిచేసి పిల్లల్ని పెంచినటువంటి వ్యక్తి కాబట్టి వారు పేదరికం తెలిసిన వ్యక్తి కాబట్టి ఇవాళ ప్రపంచంలో భారతదేశానికి ఇంత మంచి పేరు తీసుకొచ్చి ప్రపంచం కూడా ముక్కులు వేసుకున్నట్టు 140 కోట్ల మంది భారతీయులు నా కుటుంబాన్ని చెప్పిన ఏకైక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని చెప్పే సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఎక్కడ, రాహుల్ గాంధీ ఇతరుల నక్కకి నాగలోకానికి ఉన్న తేడా. కాబట్టి దయచేసి ఆలోచించండి. మీ యొక్క ఓటు.
ఎంపీ, అది కూడా బీఆర్, అది కూడా బీజేపీ పార్టీ ఎంపీ ఉంటే చాలా సులువు అవుతుంది. రేపు మీరు బలరాం నాయక్ను పంపిస్తే, గతంలో బలరాం నాయక్ ఎంపీగా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు, అక్కడ కాంగ్రెస్ ఉంది, ఇక్కడ కాంగ్రెస్ ఉంది. ఏందో ఒక నాలుగు చెప్పమనండి. నేను 23 మీ ముందు పెట్టిన, ఒక నాలుగు పనులు చెప్పమనండి. ఆ రోజు నువ్వు పార్టీలో ఉండ చేయలే. ఇవాళ మీకు ఎట్లా మనసు ఒప్పుకుంటుంది కాంగ్రెస్ పార్టీ నాయకులారా? మీరు ఆయన గెలిపిస్తే పోతే ప్రతిపక్షంలో ఉంటాడనేది డిసైడ్ అయింది కదా. మూడోసారి ప్రధానమంత్రి అయింది కదా మా మోడీ గారు. మరి ఎక్కడ ఉంటారు ఆయన? ఎక్కడ ఆయన ఓటేస్తే జరిగేదేందో మీరు ఒకసారి ఆలోచించండి. చివరిగా మీకు అందరికీ చేతులెత్తి ఒకటే నమస్కరిస్తా ఉన్నా, మీరు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కు ఓటేస్తే ఈ తెలంగాణకు కేసీఆర్ ద్రోహం ఏ విధంగా జరిగిందో రేపు ఈ అభివృద్ధికి మీరు ద్రోహం చేసినటువంటి వాళ్ళు అవుతారు. కనుక దయచేసి మోడీ గారి నాయకత్వం, ఈ దేశ భద్రత కొరకు జరుగుతున్నటువంటి ఎన్నికలు, ఈ దేశ ఉన్నతి కొరకు జరుగుతున్నటువంటి ఎన్నికలు, ఈ దేశాన్ని ఉన్నత స్థాయిలో ఉంచడానికి జరుగుతున్నటువంటి ఎన్నికలు కనుక పార్టీకి అతీతంగా ప్రజలు డిసిషన్ తీసుకున్నారు. మా ఓటేస్తే మోడీ గారికే వేస్తాం, పువ్వు గుర్తుకే వేస్తాం, సీతారాం నాయకే వేస్తాం. ఈ ప్రాంతంలో అప్పుడు 5 నియోజకవర్గాలు ఓడిపోయినాయి. అందులో ఇల్లందు కూడా ఉంది, భద్రాచలం ఉంది, పినపాక ఉంది, ఇక్కడ బోర్రకల్ ఉంది. ఇవన్నీ టిఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన దగ్గర ఈ మాకొక ములుగు మైబాద్ రెండు చోట్లనే టిఆర్ఎస్ పార్టీ గెలిచిన దగ్గర ఈ నాయక్, ఈ ప్రొఫెసర్, ఈ ఉద్యమకారుడు గెలిచారు. నాకు మీ అభిమానం ఉంది, నేను మీకు సేవ చేయడానికి మాత్రమే వస్తున్నా, నాకు ఇంకో ఆలోచన లేదు. నాకు ఓటేయండి, గెలిపేయండి, మీరు అనుకున్నటువంటి అభివృద్ధి నేను చేసి పెడతానని మీకు మనవి చేస్తూ, వాళ్ళకి తెలుగులో చెప్పిన ఇద్దరికి తెలుస్తుంది. కొందరు కుహన మేధావులు రెండు వర్గాల మధ్యలో చిచ్చు పెడితే ఆదిలాబాద్ ఖాళీలో పరిస్థితి ఏర్పడ్డది. ఆ రోజు ఇద్దరిని కూర్చోబెట్టి మా బంజారా నాయకులు మరి లీడర్లు ఉన్నారు, వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇద్దరిని కూర్చోబెట్టుకొని సమన్వయం చేసింది నేను. ఎక్కడ ఉంది కవిత ఈ లంబడోలు?
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.